Hi friends, welcome to my channel. బాగున్నారా ఫ్రెండ్స్? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీరు ఎలా ఉన్నారు ఏంటి కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేయండి. లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్దాము. ఇప్పుడు ఈ వీడియోలో ఏంటంటే షాకింగ్ న్యూస్ ఫ్రెండ్స్. ఎందుకంటే అదే కువైట్లో పిలిపిన ఆవిడ ఒకటిన్నర సంవత్సరం పిల్లోడిని చంపేసింది అనేసి తెలిసింది కదా ఫ్రెండ్స్. అందరూ యూట్యూబ్లో కానీ టిక్టాక్లో కానీ పెట్టారు కదా, ఆమె సభసాలం అంట చంపేసింది కూడా. అది ఎలా చంపింది ఏంటి అనేది తెలుసుకున్నాం ఫ్రెండ్స్. ఆమె ఆ పిల్లోడు చాలా ఇబ్బంది పెట్టాడని, ఇరి ఏడిపించాడనేసి రాత్రుల్లో పడుకోనిట్లేదు, సతాయిస్తున్నాడు, నాకు ఓపిక లేకుండా పోయింది, అంత ఇదిగా స సతాయిస్తున్నాడని చెప్పి చంపేశానని పోలీసు వాళ్ళ మీద ఒప్పుకునిందంట ఫ్రెండ్స్. నేను దయచేసి మన ఇండియా వాళ్ళకి ఏం చెప్తున్నానంటే, కువైట్కి రావాలనుకునే వాళ్ళు ఇంకా ఓపిక, చాలా ఓపిక సహనం ఉండే వాళ్ళే కువైట్కి రండి ఫ్రెండ్స్. ఎందుకంటే ఇలాంటి పనులు చేసుకుంటే మన ప్రాణాలు ఇక్కడే తీసేస్తారు. ఇప్పుడు ఆమెను ఏం చేస్తారో కూడా ఏమో తెలీదు. కాకపోతే మనము ఏ వచ్చినప్పుడు ఓపిక అనేది ఉండాలి. ఇప్పుడు మన ఇండియా నుంచి కొత్తగా వచ్చే వాళ్ళకి కూడా కానీ నేను చెప్పేది ఏంటంటే, పిల్లలు చూసేవాళ్ళు వచ్చేవాళ్ళు మన ఇండియాలో పిల్లలు ఉన్నట్లు ఉండరు ఫ్రెండ్స్. కువైట్ పిల్లకాయలు చాలా సతాయిస్తారు, చాలా ఇసుకిస్తారు, రాత్రిలో నిద్ర ఉండదు అసలు. ఎందుకంటే నేను అన్నీ పడి లేసాను కాబట్టి, మా ఇంట్లో చిన్నపిల్లలు అప్పటి నుంచి ఉన్నాను, నేను కువైట్లో ఇరవై సంవత్సరాల నుంచి చేస్తున్నాను కాబట్టి నాకు తెలుసు. కాబట్టి పిల్లల గురించి చాలా సతాయిస్తారు. పెద్ద పిల్లలైనా కూడా సతాయిస్తారు, చిన్నపిల్లలనే కాదు. చిన్నపిల్లలు అంటే ఇంకా రాత్రిలో కూడా పని మనుషుల దగ్గరే పడుకుంటారు. వాళ్ళు కోయేటోళ్ళు కనేస్తారు కానీ పిల్లల్ని పట్టించుకోరు ఫ్రెండ్స్. మనమే చూసుకోవాలి అన్నీ. ఏ ఆ బిడ్డలకి ఏ చిన్న ప్రాబ్లం వచ్చినా మనదే రెస్పాన్సిబిలిటీ, తర్వాత మనదే ఏమన్నా జరిగినా ఇబ్బంది మన వల్లనే పెడతారు పిల్లలకి ఏమైనా జరిగినా కానీ. అందుకని దయచేసి ఇళ్ళల్లో పనిచేసే వాళ్ళు, పిల్లల్ని చూసేవాళ్ళు కానీ తర్వాత జాగ్రత్తగా ఉండండి ఫ్రెండ్స్. అలాగే మన ఇండియా ఆమె మదనపల్లి ఆమె ఒక ఆమె వాళ్ళ ఇంట్లో వాళ్ళు ఇసుకిస్తున్నారనేసి అన్నంలో తుప్పిందనేసి ఆమెను కూడా పోలీసులు పట్టి పోలీసులకు పట్టించి అది ఎలా చూసారంటే కెమెరా ఉన్నింది కాబట్టి చూసినారంట. చూసి ఇప్పుడు ఆమెని పోలీస్ స్టేషన్లో పెట్టారు. మళ్ళీ మదనపల్లి ఎమ్మెల్యే వీళ్ళు వాళ్ళు మాట్లాడి ఎట్లో ఆమెని ఇండియాకైతే చేర్చారు. ఇప్పుడు మదనపల్లి నాకు తెలిసింది, ఎలా తెలిసిందంటే మాది కూడా మదనపల్లె. అందుకని దయచేసి మన ఇండియా వాళ్ళు కానీ ఎవరైనా కానీ కువైట్కి వచ్చే వాళ్ళకి చాలా ఓపిక ఉండాలి ఫ్రెండ్స్. ఎందుకంటే ఇక్కడ మంది తప్పైనా మన వల్లనే శిక్షిస్తారు, వాళ్ళ తప్పైనా మన వల్లనే శిక్షిస్తారు. కాబట్టి మనం ఇంటికాడ పిల్లల్ని బిడ్డల్ని అందరినీ వదిలేసి వచ్చినాం కాబట్టి, ఎందుకంటే దయచేసి ఓపిక తెచ్చుకొని పని చేసుకోండి. మనము మన కుటుంబాన్ని వదిలేసి ఎందుకు వచ్చాము? బతుకు తెరువు కోసమే కదా ఫ్రెండ్స్ వచ్చినాము. అలాంటప్పుడు ఓపిక అనేది చేసుకోండి. ఎందుకంటే ఇలా నేను ఎందుకు ఇలా చెప్తున్నానంటే ఇక్కడ కువైట్ వాళ్ళ పరిస్థితులన్నీ నాకు తెలుసు కాబట్టి ఎలా ఉంటారో, ఏ టైంలో ఎలా ఉంటారో కూడా తెలియదు ఫ్రెండ్స్. అందుకని జాగ్రత్తగా ఉండండి. కువైట్కి వచ్చేవాళ్ళు అన్నీ భరించుకొని వాళ్ళు ఒక మాట అన్నా తుడుచుకొని పోయేలాగా ఉండాలి. మనము అందులోనూ కొత్తగా వచ్చే వాళ్ళకి చాలా ఇసుకు పెడతారు, చాలా ఇబ్బంది పెడతారు, పిల్లలు కానీ పెద్దోళ్ళు కానీ అందరూ. అందుకని దయచేసి ఓపిక ఉండే వాళ్ళే కువైట్కి రండి, ఓపిక లేని వాళ్ళే ఇండియాలోనే ఉండి ఏదో ఒక పని చేసుకోండి. ఎందుకంటే ఇక్కడికి వచ్చి ప్రాణాలు పోగొట్టుకునేది ఎందుకు ఫ్రెండ్స్ చెప్పండి. మనము మన బిడ్డలు, మన కుటుంబం మన మీద ఎంతో ఆశ పెట్టుకుంటుంది. మన వాళ్ళు పోయినారు సంపాదిస్తారు అని భరోసా అనేది ఉంటుంది. కాబట్టి నేను ఎందుకు చెప్తున్నానో అది మా ఒకసారి ఓపికగా విని నా వీడియో చూసే ప్రతి ఒక్కరికి మన వాళ్ళు తెలుగు వాళ్ళు ఎక్కడున్నా క్షేమంగా బాగుండాలనేసి నాకు ఏ విషయం తెలిసినా నేను యూట్యూబ్లో అయితే పెడుతున్నాను. ఎందుకంటే మన వాళ్ళు ఎక్కడున్నా బాగుండాలనేసి కొత్తగా కువైట్కి వచ్చే వాళ్ళకు ఒకటే మాట ఫ్రెండ్స్, ఎందుకంటే ఓపిక ఉండాలి, చాలా నిబ్బరం ఉండాలి. అలా అయితేనే కువైట్కి రండి, లేకపోతే ఇంటి దగ్గరే ఉండండి, ఓకేనా. అది ఇంట్లో వంట చేసే వాళ్ళకు కూడా కానీ వాళ్ళు మనకు తెలియకుండా సీసీ కెమెరాలు పెట్టుంటారు, అది కూడా చూసుకొని చేసుకోండి ఫ్రెండ్స్. ఎందుకంటే ఇక్కడికి వచ్చి మనం ప్రా ఒక క్షణం ఓపిక తెచ్చుకుంటే ఆ కోపం వచ్చినప్పుడు కొంచెం కళ్ళు మూసుకొని ఏదో లేనేసి వదిలేసినామంటే మన ప్రాణాలు మనకు ఉంటాయి, మన బిడ్డల దగ్గరికి మనము క్షేమంగా అయితే చేరుతాము. నేను చెప్పేది అది. ఇంట్లో వంట చేసేవాళ్ళు కానీ పిల్లలు చూసేవాళ్ళు కానీ మన ఇండియా వాళ్ళకి జాగ్రత్త ఫ్రెండ్స్, చాలా అంటే చాలా జాగ్రత్త. మనకు తెలియకుండా వాళ్ళు సీసీ కెమెరాలు పెట్టింటారు, తర్వాత మనం ఏం చేసేది వాళ్ళ ఫోన్లో వాళ్ళు చూసుకుంటూ ఉంటారు. కాబట్టి నేను చెప్పేది దయచేసి మన తెలుగు వాళ్ళు ఎక్కడున్నా బాగుండాలి, అందరూ బాగుండాలి, అందులో నేను కూడా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అందుకని నేను మళ్ళీ మళ్ళీ చెప్పేది ఏంటంటే వంట చేసేవాళ్ళు, పిల్లలు చూసే వాళ్ళు చాలా జాగ్రత్తగా ఉండండి ఫ్రెండ్స్. ఆమె ఆ పిల్లోడి అంతే ఇసుకిచ్చినా ఎంత చేసినా ఆమె వెళ్ళిపోవాలి, కానీ అలాంటి పని చేయకూడదు. తప్పు కూడా ఆమెది కూడా ఉంది. నేను ఎందుకంటే ఇంకా ఆమె తప్పు కూడా ఆమెది ఉంది. ఇప్పుడు ఆమెను ఏం చేస్తారో మరి తెలియదు, ఇంటికి కూడా పంపుతారో పంపరో కూడా తెలియదు, ఇక్కడే చంపేస్తారో కూడా తెలియదు. అలాంటి పరిస్థితి మన వాళ్ళు ఎవరు తెచ్చుకోకూడదు. పిల్లలు చూసేవాళ్ళు జాగ్రత్తగా ఉండండి. మళ్ళీ మళ్ళీ కూడా అదే చెప్తున్నాను, పిల్లలు చూసేవాళ్ళు ఒళ్ళంతా కళ్ళు పెట్టుకొని జాగ్రత్తగా చూసుకోండి ఫ్రెండ్స్. ఎందుకంటే వీళ్ళు కోయేటోళ్ళు నాగుబొమ్మలతో సమానం కాబట్టి జాగ్రత్త. వంట చేసే వాళ్ళు కూడా జాగ్రత్త ఫ్రెండ్స్. వాళ్ళు ఏదో అన్నారని ఏదో చేస్తామనేసి మీరు వాళ్ళు చూడలేదు కదా అని అనుకోబాకండి. కోపం తెచ్చుకోకుండా ఓపికగా చేసుకొని దయచేసి మనం ఇళ్ళకి పోయేలాగా చూసుకోండి. ఓకే ఫ్రెండ్స్, నేను ఏమైనా తప్పుగా మాట్లాడింటే నన్ను క్షమించండి. నా వీడియో కనుక నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please support me. Thank you for watching.